హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఏపీలో పెన్షన్ల పండుగ అయితే స్టార్ట్ అయిపోయిందండి. అక్కడ ఎట్లా ఇస్తున్నారంటే స్వయంగా సీఎం చంద్రబాబు నాయుడే ఇంటింటికి తిరిగి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. ఒక పండగలాగా కొనసాగుతుంది. ఫస్ట్ కార్యక్రమం కాబట్టి పెన్షన్ పంపిణీలో స్వయంగా ఆయనే పాల్గొన్నారండి. గుంటూరు జిల్లా పెనుమాకలో ఈ పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే. ఇక నుంచి ఇంటికే పెన్షన్లు తప్పనిసరిగా వస్తాయి. అసలు మీ ఆర్థిక పరిస్థితులు ఏంటి, ఎంత ఖర్చులు అవుతున్నాయి అని చెప్పేసి అని ప్రతి ఒక్కరిని అంటే ఇంటింటికి వెళ్ళి కూడా వారి పరిస్థితులు కనుక్కుంటున్నారండి. కానీ వికలాంగులైతే చాలా పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తున్నారు. వాడి సంతోషానికి అవధులు లేవు. ఎందుకంటే ఒక్కసారిగా డబుల్ పెన్షన్తో పాటు వాళ్ళకి గడిచిన మూడు నెలలు కూడా కలిపి ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారండి. అంతేకాదు సాధారణ పెన్షన్లు కూడా ఆ మూడు వేల నుంచి నాలుగు వేలు చేసి మిగతా పెన్షన్లు మూడు నెలలు కలిపి ఇస్తున్నారు కాబట్టి ఒక పండగ వాతావరణం అయితే ఏపీలో నెలకొందండి. ఆ సీఎం చంద్రబాబు నాయుడు అయితే వచ్చి రాగానే ఇచ్చిన మాట వెంటనే మరుసటి నెలకే పెన్షన్లు పంపిణీ చేయడంపై ఏపీ ప్రజలు చాలా పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తున్నారు. వారికి ఒక పండగ దినంలాగా అనిపిస్తుందండి ఈరోజు అయితే మాత్రం. ఎందుకంటే ఇక నుంచి వాళ్ళకి పెన్షన్ పెన్షన్లు వస్తాయి, దానికి తోడు ఈరోజు పెన్షన్ పెన్షన్లతో పాటు మిగతా నెలలు కూడా ఇస్తున్నారు కాబట్టి వీళ్ళని చూసి మిగతా రాష్ట్రాల వాళ్ళు కూడా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఎందుకంటే వచ్చి రాగానే ఒక పెన్షన్ ఆ భరోసా అనేది ఇచ్చేసారండి. ఎందుకంటే ఆ పెన్షన్ మీద ఆధారపడిన కుటుంబాలు చాలా పెద్ద ఎత్తున ఉంటాయి. ఎందుకంటే ఆ పెన్షన్ మీదనే ఒక ప్లస్ పాయింట్ అయింది ఆయన గెలవడానికి కూడా. ఆ ఒక్కసారిగా పెన్షన్ ఇస్తామని చెప్పారు. దానికి తోడు ఆ నెల నుంచి మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తామన్నారు, గడిచిన నెలలు ఇస్తున్నారు. ఆయన గెలుపుకు మొదటి మెట్టు ఈ పెన్షన్లు పంపిణీ చేస్తామన్న మాటనే అంటండి. ఎందుకంటే చాలామంది అయితే దీని గురించే చెప్పుకుంటున్నారు. ఈ పెన్షన్లు ఇవ్వడం వల్ల చాలామంది సంతోషంగా ఉంటారు కాబట్టి ఈ పెన్షన్ పంపిణీలో ఆయనే సొంతంగా స్వయంగా పాల్గొన్నారు వాళ్ళ కళ్ళలో ఆనందం చూడడం కోసం. ఎనీవే సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా గ్రేట్ అండి. గ్రేట్ గ్రేట్ అనిపించుకున్నారు వచ్చి రాగానే పెన్షన్లు రిలీజ్ చేసి పెంచినవన్నీ కూడా. సో చాలామంది అయితే దీని మీద హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏపీ ప్రజలైతే చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు ఒక పండగలాగా కొనసాగుతుంది వాళ్ళకి. ఈరోజే నిజమైన పండగలాగా ఉందండి ఏపీ వాతావరణం. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.